హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఇదైతే మైదా పిండి అండి. నేనైతే మైదా పిండితో ఒక స్నాక్ ఐటెం చేస్తున్నాను. అదేంటంటే జీలకర్ర బిస్కెట్స్ అండి. jeerabiscuits అని కూడా అంటారు. జీలకర్ర బిస్కెట్స్ చాలా బాగుంటాయండి. పిల్లలకి ఇంకా బయట బిస్కెట్స్ అవాయిడ్ చేసి ఇట్లాంటి ఇంట్లో చేసిన బిస్కెట్స్ పెడితే చాలా మంచిది కూడా. ఇవి చాలా టేస్టీ కూడా, క్రిస్పీగా కూడా ఉంటాయండి. దీనికోసం అయితే ఇది మైదా పిండి ఒక హాఫ్ కేజీ మైదా పిండి తీసుకున్నాను. దాన్ని అయితే మంచిగా జల్లించుకుంటున్నాను అండి. ఇది ఫ్రెష్గా ఉన్న మైదా పిండి అయితే ఎప్పుడు తీసుకున్నా జల్లించుకోవాలండి మనం చేసేటప్పుడు. ఎందుకంటే మన మిడిల్లో ఏమైనా ఉంటే మనకైతే జల్లెడలో అయితే మంచిగా తెలిసిపోతుంది కాబట్టి ఇలా నేనైతే మొత్తం మైదా పిండి జల్లించుకుంటున్నా. ఇంకా స్ట్రక్చర్ కూడా మంచిగా సాఫ్ట్గా వస్తుంది. ఇంకా పిండి కింద కింద సాఫ్ట్గా పడుతుంది చూడండి. ఇంకేం లేదు చూసారండి ఎంత ఫ్రెష్గా ఉంది. ఇంకా ఫ్రెష్గా ఉంది అయినా నేను జల్లించుకున్నా. ఇగో జల్లించుకున్నాక ఇంకో ఇలా అయితే అవుతుందండి. పిండి అయితే సాఫ్ట్గా మంచిగా అవుతుంది, ఎక్కడ ఉండలు లేకుండా. ఇంకా మనకి ఏమున్నా ఏర్పడిపోతుంది. ఇంకా నేనైతే మైదా పిండి మొత్తం ఇట్లా జల్ల జల్లించేసుకున్నా అండి. ఇంకా నేను జీలకర్ర బిస్కెట్స్ అన్నా కదా, దీంట్లోకి అయితే ఏమేమి తీసుకుంటున్నా అండి, వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం హాఫ్ స్పూన్ ఓమా తీసుకుంటున్నా అండి. ఇదిగో ఇలా కొంచెం దీంట్లోనే యాడ్ చేసేస్తున్నా. ఇది జస్ట్ పచ్చి జీలకర్రనే అండి, వేయించే అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇంకా ఓమా కూడా చాలా బాగుంటాయండి, పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటారు. మంచిగా డైజెషన్ కూడా మంచిగా అవుతాయి ఇవైతే. ఇంకా నేను జీలకర్ర ఓమా వేసినాక దీంట్లోకి సరిపడంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా one one and half spoon two spoon అయితే సాల్ట్ వేసుకున్నాను. ఇంకా బయట బిస్కెట్ల కంటే ఇట్లాంటివి అయితే చేసి పెడితే ఇంట్లో పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇంకా హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా అయితే వేసుకున్నా, తినే సోడా వేసాను దీంట్లోకి, కొంచెం క్రిస్పీనెస్ బాగా వస్తాయని. ఇలా అన్నీ వేసాక మంచిగా కలుపుకోవాలండి. ఎక్కడ కూడా అన్నీ కలపాలి, ఎందుకంటే మనం జీలకర్ర, ఓమా, సోడా, సాల్ట్ అయితే అన్నీ వేసాం కదండి, ఫోర్ ఐటమ్స్ వేసాం కదా. ఇవి మంచిగా కలిసాక మనం ఇప్పుడు గ్యాస్ మీద కొంచెం ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో అయితే ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడి చేసుకున్నాక ఆయిల్ వేడి ఆయిల్ వేడి చేసుకున్నాక దీంట్లో అయితే మనం ఆయిల్ వేయాలండి. పచ్చి అంటే కొంచెం గోరెచ్చటి ఆయిల్ పోస్తే కొంచెం బాగా వస్తాయండి. ఇంకా కొంచెం ఆయిల్ అయితే కాగపెట్టి ఇప్పుడు మనం కలుపుకున్న మిశ్రమంలో అయితే ఇట్లా ఆయిల్ అయితే పోస్తున్నాను. ఇలా ఆయిల్ మంచిగా పోస్తే ఎక్కువ కూడా అవసరం లేదండి, కొంచెం ఒక ఒక టూ త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ మంచిగా వేడి చేసి వేడి వేడి ఆయిల్ ఈ పిండిలో వేసి ఇలా మంచిగా కలుపుకోవాలండి. మళ్ళీ ఇలా మొత్తం అయితే మళ్ళీ కలుపుతున్నాను. దీంట్లోకి సరిపడేంత వాటర్ వేసి మనమైతే ఇట్లా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకోవాలా, ఎందుకంటే మైదా పిండి కదండి, మనం ఇంకా దీంట్లో ఆయిల్ కూడా వేసాము. ఇంకా ఇలా కొంచెం కొంచెం కలుపుకొని చపాతీ పిండి లాగైతే ఇలా కలుపుకున్నాను. మైదా పిండి కదండి, ఇలా ఇలా అయితే అవుతుంది. ఇంకా దీన్ని అయితే మనమైతే ఒక fifteen minutes half an hour వరకు మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా నానితే మంచిగా మనకి బిస్కెట్స్ అనేవి సాఫ్ట్గా మంచిగా వస్తాయి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మూత పెట్టుకొని పక్కకైతే పెట్టేసుకోవాలండి. ఇంకా మనకి పిండి చూసారా ఎంత మంచిగా అయింది. ఇలా మంచిగా అయినాక మనమైతే పిండిని తీసుకొని సేమ్ చపాతీ పిండికి ఎలా చేస్తామో ఇక్కడ మా ఇక్కడ అలా చేసుకోవాలో. దీనికోసం అయితే కొంచెం పొడి పిండి తీసుకున్నా. ఇంకా ఈ మౌల్స్ కూడా తీసుకున్నా. మనం ఇష్టం, మనం మౌల్స్తో చేస్తే చేయొచ్చు, లేకపోతే కత్తితోని బిస్కెట్ లాగా కట్ చేసి కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా పిల్లల ఇష్టం, మన ఇష్టం. ఇంకా ఇంకా నేనైతే మౌల్స్ కూడా తెచ్చుకున్నా, కొన్ని చేద్దాం అలా కూడా అని. లేకపోతే మనం అయితే కత్తితోనైతే చపాతీ లాగా కట్ చేసి బిస్కెట్ షేప్స్ కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా నేను స్టార్స్ అవన్నీ అయితే చూస్తున్నా, ఇంకా చేద్దామా అని. ఇంకా చూసారా, చపాతీ పిండి ఇట్లా చేసుకొని ఒక చపాతీ పిండి ముద్దలా తీసుకొని ఇలా పీట మీద పెట్టుకొని కొంచెం కొంచెం పొడి పిండి వేసుకుంటా మనం చపాతీస్ లాగా మొత్తం చేసుకోవాలండి. ఇలా చూసారా, చిన్నగా ఉన్నప్పుడు, ఇప్పుడంటే అన్ని వెరైటీస్ బిస్కెట్స్ వచ్చాయండి. ముందైతే మనం చిన్నగా ఉన్నప్పుడు బిస్కెట్స్ అయితే ఉంటుండేనండి, ఎక్కువ ఉండకపోతుండే. ఇప్పుడు అన్ని వెరైటీస్ బిస్కెట్స్ వచ్చినాయి. అప్పుడు ఇలానే చేసుకుంటున్నాం. ఇవి చిన్నప్పటి నుంచి ఉన్న స్నాక్ ఐటమ్ అండి, ఓల్డ్ స్నాక్ ఐటమ్. ఇప్పుడు అందరూ మర్చిపోతున్నారు కానీ చాలా బాగుంటాయండి ఇవైతే. ఇంకా నేను చపాతీ లాగైతే చేసుకున్నా. ఇప్పుడు స్టార్ మౌల్స్ వేసుకొని స్టార్ లాగైతే ఒత్తుకుంటున్నాను. ఇలా మొత్తం ఎత్తుకుంటున్నా. మేము చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ ఇవే బిస్కెట్స్ తింటుండే అండి. మా అమ్మ ఎప్పుడు ఎక్కువ ఇవే చేస్తుండే. ఇంకా హోమ్ మేడ్ ఫుడ్. ఇప్పుడంటే చాలా వెరైటీస్ బిస్కెట్స్ వచ్చినాయి. పిల్లలకి బిస్కెట్స్ అనగానే బయట బిస్కెట్సే గుర్తుకొస్తుంది. ఇలా ఇంట్లో అయితే ఉండడం లేదని వాళ్ళకి ఇంకా ఐడియా కూడా లేదు ఇట్లాంటి బిస్కెట్స్ ఉంటాయని కూడా. అప్పుడప్పుడు చేసి పెడితే పిల్లలు కూడా హ్యాపీగా తింటారండి. ఇందులో మైదా పిండి తినొద్దు, మంచిది కాదు అని అంటారు, కానీ మనం ఎప్పుడో ఒకసారి చేస్తామండి. బయట బిస్కెట్స్ కంటే ఇవైతే బెటరే కదండి. ఎప్పుడో ఒకసారి మైదా పిండి తింటే ఏం ప్రాబ్లం కాదు కదా. ఇలా అయితే మొత్తం చేసుకున్న బిస్కెట్స్. ఇంకో స్టార్ షేప్ చూసారా, ఇంకా స్టార్ షేప్స్ అన్ని ఇట్లా గిన్నెలతో వేసుకుంటున్నాను అండి. ఒక ప్లేట్ పెట్టుకున్న పక్కకి ప్లేట్లో అయితే ఒక్కొక్క బిస్కెట్స్ తీసుకుంటా దీంట్లో అయితే వేస్తున్నాను. ఇక మన స్టార్ అయితే వచ్చినాయి. ఇదిగోండి స్టార్, ఇవన్నీ స్టార్ బిస్కెట్స్ అండి. ఇంకా మనకి ఇష్టం పెద్ద స్టార్, చిన్న స్టార్, చాలా వెరైటీస్ ఉన్నాయి అక్కడ. మనం ఏదైనా ఏ మోల్స్ అయినా తీసుకోవచ్చు. ఆల్రెడీ ఆ మోల్స్తో మీకు ఇంకా లాస్ట్ వీడియోలో కూడా బిస్కెట్స్ చేసి చూపించాను కదండి. మనం అవైతే నేను డీమార్ట్లో తీసుకున్నాను moulds and moon moulds, triangle, ఇంకా ఏ మోడల్స్ అంటే పిల్లలకి అటు చదువుకోవడానికి పనికొస్తాయి, ఇంకా వీటు మనకి కుకింగ్ కూడా పనికొస్తాయి అని తీసుకున్నాను. ఇలా ఇప్పుడైతే నేను ఇంకా బిస్కెట్ షేపులు అయితే కట్ చేసినాను కత్తితోని. ఇంకా ఆ షేప్ అయితే ఇష్ట అయిపోయినాక ఇంకా ఈ షేప్స్ కూడా కొన్ని బిస్కెట్ షేప్స్ ట్రా రాంబస్ షేప్ అయితే ఇట్లా కట్ చేసుకొని ఇంకా ప్లేట్లో వేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి, టైం కూడా ఎక్కువ పట్టది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. స్కూల్కి నుంచి రాగానే ఏం స్నాక్స్ ఏం కావాలని ఆలోచిస్తూ ఉంటారని ఇలా అయితే చేసి పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మరి ఫాస్ట్ కూడా అయిపోతాయండి, మరి టైం కూడా ఎక్కువ తీసుకోవు వీటికి. ఇలా అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని ఇంకా ఆయిల్ అయితే వేస్తూ పోస్తున్నానండి. ఎందుకంటే ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి కదా. ఇంకా ఆయిల్ అయితే కొంచెం ఆయిల్ అయితే పోస్తున్నాను. ప్యాన్ వేడయ్యాక ఇంకా ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటి అయితే మెల్లగా దీంట్లో వేయాలండి. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూసేవారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎంతో టేస్టీగా ఉండే జీలకర్ర బిస్కెట్స్ అండి ఇవి. ఇలా ఆయిల్ అయితే ఒక్కొక్కటి మెల్లమెల్లగా వేసుకోవాలా.
ఇలా నేనైతే ఆయిల్ అయితే అన్నీ మెల్లమెల్లగా వేస్తున్నానండి. మనం పొడి పిండి పెట్టి వేసా చేసాం కదా, వేసేటప్పుడు కొంచెం పిండి ఇట్లా దులుపుకుంటా వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. చాలా బాగుంటాయండి, క్రిస్పీ క్రిస్పీ టేస్టీగా. మరి మనకి తిన్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే జీలకర్ర అండ్ ఓమా వేసాం కదా, డైజెషన్ కూడా చాలా బాగా అవుతుందండి. తింటే ఏమైనా ప్రాబ్లం అవుతుంది అట్లా ఏం లేదండి. చాలా చాలా అంటే హెల్తీ కూడా బాగుంటుంది. ఇక చూసారా, మనం ఈ షేప్ అయితే కట్ చేసుకుని అయితే వేస్తున్నాను ఫస్ట్ అయితే. బయట బిస్కెట్లని అవాయిడ్ చేసి పిల్లలకి ఇట్లా హోమ్ మేడ్ చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా వెరైటీగా ఇష్టపడి తింటారండి. ఇంకా పిల్లలకి స్నాక్స్గా స్కూల్కి నుంచి రాగానే స్నాక్స్ ఇలా ఇలా పెడితే కూడా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇవి చూసారా, మనకైతే కొంచెం గోల్డెన్ కలర్ కాకుండా కొంచెం ఇది గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇలా కాకుండా కొంచెం బిస్కెట్ మోడల్ బిస్కెట్ షేప్ అయితే కలర్ అయితే రావాలండి. మనకు అప్పుడు మంచిగా క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయండి. ఇవైతే మెత్త మెత్తగా అస్సలు ఉండేయండి. మంచి ఇట్లా ఇరగొడితే మనకి క్రిస్పీ క్రిస్పీ మంచిగా గలగల సౌండ్ వస్తుంది, అంత బాగుంటాయండి బిస్కెట్స్ అయితే. చూసారా అండి ఎంత బాగుంటుందని. ఇవి చేస్తుంటే మాకు చిన్నప్పటి రోజులే గుర్తుకొస్తున్నాయండి. ఎప్పుడు మా ఇంట్లో అయితే స్టాక్ ఉంటుండే అండి, మా అమ్మ అయితే ఎప్పుడు చేసి పెడుతుండే ఈ బిస్కెట్స్ అయితే. చూసారండి, ఈ కలర్ అయితే వస్తాయి. ఈ కలర్ వచ్చినాక మనం మెల్లగా తీసుకోవాలి, లో ఫ్లేమే పెట్టాలండి. మరి ఎక్కువ పెద్ద మంట పెడితే మనకి ఇంకా కలర్ తొందరగా చేంజ్ అవుతుంది కానీ బిస్కెట్ పర్ఫెక్ట్ రాదు. ఇంకా ఇట్లా సౌండ్ మంచిగా లోపల కూడా ఉడకదండి. ఇదిగో ఇలా తీస్తున్నాను. మనకైతే ఇవి ఎట్లా అంటే మంచి క్రిస్పీ క్రిస్పీగా ఇట్లా ఇరగొడితే ఇట్లా మంచిగా ఉడుకుతాయండి, అంత బాగుంటాయండి ఈ కలర్ వస్తేనే. అది కూడా లో ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇంకా బిస్కెట్స్ అన్నీ అయితే తీస్తున్నాను ఇలా. చూసారండి ఎంత బాగున్నాయి మన బిస్కెట్స్. బయట కొనుక్కున్న మనకి ఎంత మంచిగా దొరికాయంటే అంత బాగుంటాయండి ఇవైతే. బయట ఇప్పుడైతే అన్ని జంక్ ఫుడ్కి అలవాటు అవుతున్నారు కదండి పిల్లలైతే, ఇలా చేసి పెడితే వారు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ఇంకొక వాయి అయితే వేసాను. ఇలా చేసి పెట్టుకొని మనం డైరెక్ట్ వేసుకుంటే కొంచెం ఆరినాక వేసుకుంటే అంటే కంటిన్యూ బాగానే అవుతూ ఉంటాయండి, తొందర తొందరగానే అయిపోతుంటాయి, చాలా బాగుంటాయి కూడా అండి. ఇదిగో ఇంకొక దాంట్లో వేసిన మన కలర్ కొంచెం చేంజ్ అయిపోయాక దీంట్లో చూసారండి సౌండ్ అయితే సౌండ్ వస్తుంది కదా, అంటే మనకు పర్ఫెక్ట్ అయినట్టు. సౌండ్ రాకపోతే ఇంకా కానట్టు అండి. ఇట్లా మన పూరిలాగా హోటల్లో మైదా పిండితోనే పూరీలు చేస్తారు అట్లా సౌండ్ రాకపోతే అలా ఉన్నట్టు. మనకి ఎంత గలగల సౌండ్ వస్తే అంత మంచిగా అయినట్టు అండి. ఇంకెన్ని రోజులు అంటే మనకు ఒక ట్వంటీ మస్తు చాలా డేస్ ఉంటాయి అప్పటికి మన పిల్లలు ఉంచారు. కానీ ఇంక ఇదైతే స్టార్ చూపిస్తుంది చూడండి, స్టార్ కూడా ఎంత మంచిగా పొంగినాయి. ఇంకా స్టార్స్ కూడా ఇంకా ఇలా కూడా చేసుకోవచ్చు. కానీ నేనైతే ఆ మోడల్ లాస్ట్ సారి ఒకసారి చేశాను పిల్లలకి స్వీట్ బిస్కెట్స్. ఇప్పుడైతే ఇవి వేస్తున్నామని ఇంకా ఇవైతే వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా చూడండి సౌండ్ చూడండి, గల్ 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 సౌండ్ ఎంత మంచిగా వస్తున్నాయండి.
ఇలా అయితేనే మనకు పర్ఫెక్ట్ బిస్కెట్ అనేది రెడీ అవుతుందండి. చూసారా ఎంత బాగా అయినాయి మన బిస్కెట్స్ అయితే. ఓకే, ఇక చూసారా ఎంత బాగున్నాయి ఈ షేప్స్ అయితే. ఇరగొడితే చూడండి, చూసారా ఎంత క్రిస్పీ క్రిస్పీగా ముక్కలు ముక్కలు చట్నీ. ఇలా మెల్ల స్లో ఫ్లేమ్ పెట్టుకుంటేనే మనకి ఇంత మంచిగా అవుతాయండి, లేకపోతే కావు. ఇరగొట్టిన పిండి పిండి అలాగనే ఉంటాయి. అందుకోసమే ఇలా మంచిగా లో ఫ్లేమ్ పెట్టుకుని ముక్కలు గలు ఎంత మంచిగా ఇక చూడండి. ఎవరికైనా ఇలా పెట్టిస్తే పర్ఫెక్ట్గా ఇష్టంగా తింటారండి. నచ్చినాయండి మీకు? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి జీలకర్ర బిస్కెట్స్. ఇంకా పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ లేక చాలా బాగుంటాయండి. ఇవైతే స్టార్, ఇవైతే రాంబస్ షేప్ అయితే ఇలా ఇలా చేశానండి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ జీలకర్ర బిస్కెట్స్. మీరు కూడా అందరికీ నచ్చినాయని అనుకుంటున్నాను నేను. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే ఇతరులకు కూడా నా వీడియోని పంపించండి ప్లీజ్ అండి. Thank you అండి. Bye. Please subscribe my channel. Thank you. Bye.